హలో నమస్తే అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ మీకు మామిడి చెట్టు కింద పొయ్యి పెట్టి మిర్చి బజ్జీ, మిరపకాయ బజ్జీలు చేయడానికని ప్రిపేర్ చేస్తున్నాము. ఈ బియ్య పిండి వచ్చేసి బయటది ఎందుకని మా హస్బెండ్ ఈ మిక్సీలో పౌడర్ చేసేసి దాన్ని జల్లెడలో వేస్తారు స్మూత్గా పౌడర్ వచ్చేలాగా. ఇప్పుడు అదే జార్లో మిర్చి బజ్జీ లోపల ఫిల్ చేయడానికి ఈ వాము ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు అంత ఉంటుంది. దాలో ఒక స్పూన్ మొత్తం వేసేయాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పడాలి. ఇదిగోండి ఈ విధంగా చేసేయాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, పావు కేజీ శనగపిండిలో ఒక టూ స్పూన్స్ అంతా పక్కన పెట్టాను మిర్చి లోపల ఫిలప్ చేయడానికి. మిగతా పిండిని ఇలా జల్లెడ పట్టుకుందాం. ఇలా మొత్తం జల్లెడ పట్టేసుకోవాలి. ఇదిగోండి బియ్య పిండి వచ్చేసి పావు కేజీ శనగపిండికి రెండు గుప్పెట్లంతా బియ్యపిండి. ఇప్పుడు దీంట్లో నేను ఇందాక పొడి చేశాను కదా, వామును సాల్ట్ వేసి అది వేసాం.
అది బానా
ఇలా మిర్చి లోపల ఫిలప్ చేసింది కాకుండా పిండిలో వేసుకుంటేనండి మిర్చి బజ్జీ తింటుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగా కనిపిస్తుంది మనకి. ఉప్పు ఎక్కువ పట్టదు శనగపిండిలో. చాలండి ఒక స్పూన్ అంతా. ఇప్పుడు కొంచెం వంట సోడా వేసుకుందాం.
ఖాళీ జర బస్సులో
ఇప్పుడు దీన్ని బాగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. అది కలిపేలోపు నేను కెమెరా ఇటు తిప్పుతున్నాను చూడండి. ఇక్కడ మా హస్బెండ్ ఏమో మామిడి చెట్టు కింద నేను వంట చేయాలని చెప్పానని చెప్పేసి పొయ్యి పెట్టారు. ఈ బియ్య పిండి వాము మిక్సీలో మా హస్బెండే రుబ్బారు. అసలు వంట రాదు, వంట చేయరు. ఇవాళ ఎలాగైనా సరే చేయాల్సిందే, నా ఛానల్లో మీ వంట తప్ప అందరు వంటలు ఉన్నాయని చెప్పానని చెప్పేసి స్టార్ట్ చేశారు. చూసారా, ఇలా చెట్ల దగ్గర సరదాగా సాయంత్రం పూట సండే రోజు ఫ్యామిలీతో కలిసి మేము ఇలాగా మిరపకాయ బజ్జీలు చేసుకుంటున్నామండి. మరి మీరేం చేసుకున్నారు కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్ నా ఛానల్లో. చికెన్ మసాలా ఇప్పుడు కలిపేద్దామండి.
అవి
చాలు, చిటికెడు వేసుకుంటే ఎక్కువ అవసరంలా. ఈ టిప్ నాకు మా తాతయ్య గారు చెప్పారు. కొట్టు ఉంది, కొట్టు పెట్టి బయట బజ్జీలు వేస్తూ ఉంటారండి మా తాతయ్య, చాలా ఎక్స్పెక్ట్ దాంట్లో. ఈసారి ఎప్పుడైనా వస్తే తెలంగాణలో ఉంటారు, వచ్చినప్పుడు నేను డెఫినెట్గా మీకు వీడియో తీసి చూపిస్తాను. సో నేను మా తాతయ్య గారి దగ్గర నేర్చుకున్న బజ్జీలు అనమాట. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే బజ్జీలు అంత బాగా వస్తాయి. పిండి కలిపే విధానం బట్టే బజ్జీలు వస్తాయండి, గుర్తుంచుకోండి. ఏమాత్రం ఉండలు లేకుండా దాంట్లో ఎయిర్ బబుల్స్ వచ్చేలాగా బాగా చక్కగా కలుపుకోవాలి పిండి, అప్పుడే బాగా వస్తాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, పిండి కలిపి పక్కన పెట్టేశాము. ఇప్పుడేమో ఈ మిరపకాయల్ని చక్కగా నీట్గా వాష్ చేసేసి అది ఎలా పెడుతున్నారో చూడండి. పైన బజ్జీకి మిర్చి ఉంది కదా, ఇక్కడ కొద్దిగా కట్ చేస్తున్నారు చూడండి, అదిగోండి. అలా కట్ చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి ఘాటు పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాం. దాంట్లో ఇందాక చూపించాను కదా, వాము ఉప్పు వేసి పొడి చేశారు. దాంట్లో కొంచెం శనగపిండి కలిపేసి ఆ పొడి మిశ్రమాన్ని దీంట్లో కంప్లీట్గా ఫిలప్ చేసేసి అప్పుడు బజ్జీ స్టార్ట్ చేయడమే. ఇదిగోండి, ఇలాగే మిగతా అన్నిటినీ చేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం ఘాట్లు పెట్టిన తర్వాత ఈ వాము, శనగపిండి, ఉప్పు, ఇందాక వాము ఉప్పు మిక్సీలో పొడి చేశాను కదండి, దాంట్లో శనగపిండి కలిపాను. అన్నిటినీ ఇలాగా మొత్తం పిండిని ఇలాగా స్టఫ్ చేసుకోవాలి.
కలిపితే ఇదే వాళ్ళే
అసలు ఈ వాము ఏమంటారు, ఇలా పొడి చేసి వేయడం వల్ల ఫ్లేవర్ బాగా దిగి అసలు మిరపకాయ బజ్జీలు మామూలుగా ఉండవండి.
ద్రాజోలు
చూడండి, అందులోనూ పొయ్యి మీద చేస్తున్నాం కదా, టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. ఇలాగే మిగతా అన్నీ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ పిండి ఒకసారి ఇలా చూపించండి పిండి.
डालो लाल होता है।
ఇదిగోండి, ఈ విధంగా ఉండాలి పిండి కలిపిన విధానం. అలా ఉంటేనే బజ్జీ బాగా ఉంటుంది, లేదంటే గట్టి సుద్దలు లాగేస్తే మనకి బాగోదు మైదా పిండి బజ్జీలు. ఇప్పుడు ఆ బజ్జీ లోపల ఇందాక ఫిలప్ చేశాను కదా మెటీరియల్, దాన్ని పిండిలో ఇలా ముంచి తీసి ఆయిల్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా అన్నీ వేసుకోవాలి మనం.
अब अच्छे आते हैं।
ఇలాగా అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్.
బాధల సూపర్ బజ్జీలు
हम्म।
మామిడికాయ చెట్టు కింద పొయ్యి పెట్టుకుని మేము సాయంత్రం కాలం ఇలా సరదాగా చేసుకుంటున్నామండి.
यो यो यो।
చూసారా,
ఎట్లా ఉన్నాయి మరి? బయట బజ్జీలు ఏం పనికిరావు దీని ముందు.
మా హస్బెండ్ అసలు పొయ్యి దగ్గర రారు, వాళ్ళ వీడియో తీయాలని చెప్పానని చెప్పేసి పొయ్యి అన్నీ పాపం తనే పెట్టారు.
ఏంటన్నా
బాగా హీట్ అయిపోయింది ఆయిల్, ఎర్రగా అయిపోతుంది.
పల్ట పల్టావు
कैसे आते हैं
ఇదిగోండి, ఇప్పుడు మా హస్బెండ్ వేస్తున్నారు.
అదిరా రాయా తుక్క.
ये आता है रे।
మేము వేస్తే తోకలు వస్తున్నాయి అని చెప్పేసి మా హస్బెండ్ వేస్తున్నారు. ఇదిగోండి బజ్జీలు చూసారా.
गर्मी
ఇదిగోండి బజ్జీ అలా వేయడం రాని వాళ్ళు గ్లాస్లో పిండి వేసుకుని ఇలా డిప్ చేసి తీసి వేసేయండి, షేప్స్ కరెక్ట్గా వస్తాయి. ఇలాగా ఇదే విధంగా మిగతాయి కూడా పిండిలో డిప్ చేసి వేయాలి. ఫ్రెండ్స్, ఒకసారి డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టిన తర్వాత రెండోసారి మళ్ళీ వేశారు క్రిస్పీగా రావాలని. ఆయిల్ కూడా లాగొద్దు, లోపల బజ్జీ మిర్చి కూడా చక్కగా కుక్ అయిపోయింది, ఫ్రై అయింది. కొంచెం పిండి మిగిలింది, వేస్ట్ చేయడం ఎందుకని దాంట్లో రెండు ఉల్లిపాయలు కోసి ఇది పకోడీ లాగా వేసుకుంటాం. మీరు కూడా ఇలాగే పిండి మిగిలితే చేసుకోండి ఫ్రెండ్స్.
काट मम्मी।
ఇదిగోండి మిర్చి బజ్జీలు.
होंगे।
बच गया, लाल होया तो काढ़।
ఇదిగోండి ఫ్రెండ్స్, ఒకసారి ఫ్రై చేసేసి తీసేసి మళ్ళీ ఫ్రై చేస్తున్నాం. ఎయిటీ పర్సెంట్ ఫస్ట్ ఫ్రై చేసి మళ్ళీ ట్వంటీ పర్సెంట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇలా చేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి మనకి బజార్లో దొరికేటట్టు. చూసారా, ఆ టిప్ అయితే చాలా బాగా యూజ్ అయింది మాకైతే. అలా టూ టైమ్స్ చేయడం వల్ల అచ్చం అసలు క్రిస్పీగా బయట దొరికే బజ్జీల కన్నా టేస్ట్ అయితే మామూలుగా లేదు. అందులో వాము మనం పౌడర్ చేసి వేసామేమో, ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలా సాయంత్రం పూట హ్యాపీగా చేసుకుంటూ ఉంటే మనిషికో పని, హ్యాపీగా జాలీగా తిన్నామండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు ట్రై చేయండి. అందులో పొయ్యి మీద చేసామేమో మామూలుగా లేదండి అసలు టేస్ట్. అందుకేనేమో మిరపకాయ బజ్జీ అంటే అంత లైక్ చేస్తారు అనిపించింది. సో ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసి మీరే అంటారు టేస్ట్ ఎలా ఉందో. చూసారా చెట్లు ఎలా ఉన్నాయో, చక్కగా వెదర్ కూల్గా ఉందేమో. మేము చల్ల చల్లగా ఇలా వేడి వేడి బజ్జీలు తిన్నాము. డ్రింక్ తెచ్చుకుని అది కూడా మంచింకి స్ప్రైట్ అలాగా. సో మాకైతే అలా ఇష్టం అండి, స్ప్రైట్ కానీ ఏదో ఒక ఫ్లేవర్ డ్రింక్ తాగుతూ అలా తాగాలని తినాలంటే చాలా బాగుందండి అసలు. ఇలా చెట్ల కింద కూర్చుని వంట చేసుకుని ఏదో ఒకటి తింటే చాలా బాగా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? ఇప్పుడు కొంచెం శనగపిండి మిగిలింది, అందులోనే ఒక రెండు మూడు ఉల్లిపాయలు కోసి అలా మెత్తని పకోడీలాగా వేసేస్తాము, వేస్ట్ చేయకుండా. మీరు కూడా ఎప్పుడైనా వేసుకునేటప్పుడు పిండి మిగిలితే అలా చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ పకోడీ కూడా అంతే, ఫస్ట్ కొంచెం ఫ్రై చేసి తీసేసి మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వేసుకుంటున్నాము. సో ఓన్లీ పకోడీ నేను నెక్స్ట్ టైం మీకు వీడియో పెడతాను డెఫినెట్గా. ఇప్పుడైతే బజ్జీలు రెడీ అయిపోయినాయి కదా, వాటిని మనం బజ్జీ కోసి మధ్యలో ఉల్లిపాయ మొత్తం నింపి అవన్నీ వేసి ఉల్లి బజ్జీ ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా హాఫ్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసి మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ చేస్తామండి. సో పిండి అయితే వేస్ట్ అవ్వకుండా ఇలా చేసుకున్నాం మరి మేమైతే. మీరైతే ఎలా చేస్తారు ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్స్ట్ మనం ఇదిగోండి ఈ బజ్జీలకి ఇలాగ ఘాట్లు పెట్టేసి నేను ఉల్లిపాయ కొత్తిమీర కట్ చేసి లెమన్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఫస్ట్ ఉల్లిపాయలు దాంట్లో స్టఫ్ చేసేసి ఎంత పట్టిద్దో అంత చూసుకుని, సో దానిపైనుంచి ఉప్పు కొంచెం కారం కొంచెం వేస్తున్నాను. ఇలా ఉప్పు కారం ఉల్లిపాయ వేసి తింటే బజ్జీ టేస్ట్ ఇంకా డబల్ పెరిగిపోయిందండి. అసలు దీంట్లో బియ్య పిండి కూడా వేయడం వల్ల చాలా క్రిస్పీగా వచ్చినాయి. మేము బియ్య పిండి కూడా బయట కొనకుండా ఇంట్లోనే ఇన్స్టెంట్గా పౌడర్ చేసి జల్లెడ పట్టేశారు. చాలా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ బజ్జీలు అయితే. నిజంగా చూస్తుంటే ప్రజెంటేషన్ మీకు అర్థమవుతుంది కదా ఎలా ఉందో. రోడ్ సైడ్ బడ్డీ మీద బండి పెట్టి అమ్ముతారు కదా, సో ఆ బజ్జీలు గుర్తుకొచ్చినాయి నాకు. చాలా రోజుల తర్వాత తిన్నానండి నేను. ఇలా తినాలి అని అనిపించ అనిపించిందని చెప్పగానే మా హస్బెండ్ త్వరగా పొయ్యి పెట్టేశారు, అవన్నీ హెల్ప్ చేశారు నాకు. సో తనకి హాలిడే అని చెప్పేసి నాకు ఇలాగా కుకింగ్ సెక్షన్లో హెల్ప్ చేసి నాకు బజ్జీ తినాలనిపించింది అన్నానని వెంటనే నాకు బజ్జీ చేసి పెట్టారండి. చాలా టేస్టీగా ఉన్నాయి. పకోడీ కూడా చూసారా, మెత్తని పకోడీలాగా చిన్నపిల్లలకి తినిపించాలి అనుకుంటే ఇలా లాస్ట్లో కొంచెం ఉల్లిపాయ కోసి వేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మా బజ్జీలు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, నేను తింటున్నాను. అబ్బా మామూలుగా లేదండి అసలు బజ్జియా మజాకా అసలు తింటుంటే మామూలుగా లేదు. ఒక్కొక్కరు డజన్ తినేస్తారండి, అలా ఉందండి. ఇక మేమైతే ఈ బజ్జీలు ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా చేసుకుని బజ్జీలు ఎలా ఉన్నాయో మిరపకాయ బజ్జీలు మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమందికి ఇష్టం మీలో మిరపకాయ బజ్జీలు అంటే కామెంట్ చేయండి. అల్లా హాఫీజ్.